బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
సాలూరు మున్సిపాలిటీలో వైసీపీ ప్రచారం జోరందుకోవడంతో పాటు టీడీపీకి భారీ షాక్ ఇచ్చింది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ఎన్నికల ప్రచారంలో భాగంగా 29వ వార్డులో ప్రచారం చేపట్టారు. సుమారు 200కు మందికి పైగా టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. డిప్యూటీ సీఎం రాజన్నదొర సమక్షంలో వీరు వైసీపీ తీర్థం తీసుకున్నారు. వీరందరికీ రాజన్నదొర వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైసీపీలో చేరుతున్నట్లు వీరు తెలిపారు. ప్రచారానికి వచ్చిన రాజన్నదొరకు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రచారంలో భాగంగా ముస్లిం సోదరులు రాజన్నదొరకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా రాజన్నదొర మాట్లాడుతూ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అభ్యర్థి శ్రీ పీడిక రాజన్న గారు మన అరకు పార్లమెంటు నియోజకవర్గం ఎంపీ అభ్యర్థిగా మన నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ గుమ్మ తనూజరాణి గారు 2024 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నారు. కావున ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం. మర్చిపోకండి, మన గుర్తు ఫ్యాన్, మన ఎంపీ అభ్యర్థి గుమ్మ తనూజరాణి గారు.